నిన్న శరద్ పవార్ చేసిన కామెంట్స్ ఏంటంటే, భారతదేశపు అంతర్గత వ్యవహారాల్లో ఇతర దేశాలు జోక్యం చేసుకోవటం అనేది not acceptable, but ఆ పరిస్థితిని కల్పించుకున్నది కేంద్రమే అని చెప్పేసి శరద్ పవార్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు మీద ప్రపంచ మీడియా స్పందిస్తోందని, బయటవారు మన ప్రభుత్వాన్ని విమర్శించడం మంచిది కాదు, కానీ అలాంటి పరిస్థితిని స్వయంగా ప్రభుత్వమే సృష్టించుకున్నదని ఎన్సీపీ అధినేత శరద్ పవార్ అన్నారు. ఆయన శుక్రవారం మహారాష్ట్రలోని సతారాలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కేజ్రీవాల్ చేసిన నేరమేమిటి? ఆయన మద్యం విధానాన్ని రూపొందించారు. ఇది అన్ని రాష్ట్రాలు చేసే పని. ఢిల్లీ దేశ రాజధాని, ఇక్కడి సీఎం అరెస్టుకు గురయ్యారు. మద్యం విధానాన్ని రూపొందించినందుకు ఒక ముఖ్యమంత్రిని అదుపులోకి తీసుకుంటారా? ఇప్పటికే ఆయన ఇద్దరు మంత్రులను జైలుకు పంపారు. ఇది నిరంకుశత్వం కాక మరేమిటి? దీనిపై పోరాడాల్సిందే అని పవార్ ఉద్ఘాటించారు. జార్ఖండ్ గిరిజన సీఎం 3 నెలలుగా జైల్లో ఉన్నారని మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ అరెస్టును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ప్రతిపక్షాలు ఈ నెల 31న ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో మహార్యాలీని నిర్వహిస్తున్నాయని పవార్ తెలిపారు. ఈ నెల 21న ఏడీ అధికారులు కేజ్రీవాల్ను ఢిల్లీ మద్యం కేసులో అరెస్టు చేయగా కోర్టు ఆయనకు ఏప్రిల్ 1 వరకు రిమాండ్ విధించిన సంగతి తెలిసిందే. విలేకరుల ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన ఆయన సతారా ఎంపీ శ్రీనివాస్ పాటిల్ అనారోగ్యం కారణంగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని చెప్పారు. ఆయన స్థానంలో ఎవరు పోటీ చేస్తారన్నది 1-2 రోజుల్లో ఖరారు చేస్తామన్నారు. సతారా స్థానం నుంచి మాజీ సీఎం కాంగ్రెస్ నేత పృథ్వీరాజ్ చవాన్ పోటీ చేస్తారా అన్న ప్రశ్నకు ఇది ఎన్సీపీ స్థానం, అది అలాగే కొనసాగుతుందని పవార్ బదులిచ్చారు. సోలాపూర్ జిల్లాలోని మధా స్థానంపై ప్రశ్నించగా ధన్గర్ వర్గ అభ్యర్థిని నిలబెట్టాలని భావించి రాష్ట్రీయ సమాజ్ పార్టీ అధినేతతో మాట్లాడాను, కానీ ఏం జరిగిందో ఏమో ఆయన నిర్ణయం మార్చుకున్నారని బీజేపీ నేతృత్వ మహాయుత కూటమిలో ఆర్ఎస్పీ ఉండటాన్ని ఉద్దేశించి పవార్ అన్నారు. అలాగే గురువారం జరిగిన భేటీలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి ప్రచార వ్యూహాలపై మిత్రపక్షాలైనటువంటి ఎన్సీపీ, కాంగ్రెస్, శివసేన చర్చించినట్లుగా ఆయన వెల్లడించారు.